Hello sir, I'm KONDAPALLI SATYANARAYANA. నాది యూట్యూబ్ ఛానల్ సార్. ప్రతి ఒక్కరూ నా యూట్యూబ్ ఛానల్లో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి సార్. ఈ నైటు భగవద్గీత చదువుతున్నాను. భక్తితో చదివితే టైం ఉండదు సార్, భక్తికి టైం ఉండదు, ఎప్పుడైనా చేయొచ్చు. నా సిద్ధాంతం అది. ఉదయమే ప్రాతకాలం మనసు మంచిది అవ్వాలి, ఎప్పుడైనా భగవద్గీత చదువుకోవచ్చు. స్నానం చేస్తే మంచిదని అనుకోండి, కాదంటలేదు నేను, ఎవరిష్టం వాళ్ళది. మీరు ఎంతో ప్రేమతోటి నన్ను ఆదరిస్తూ ఎంతోమంది నా వీడియోలు, షార్ట్స్ వీడియోస్ అయితే బాగా చూస్తున్నారు, వేలు లక్షలలో చూస్తున్నారు. కానీ పెద్ద వీడియోలు చూస్తున్నారు. పెద్ద వీడియోలు కూడా దయచేసి మీరు ఇలా మాట్లాడే వీడియోలు కూడా బాగా ఎక్కువ మంది, వేలు లక్షలు కోట్ల మంది చూసి నన్ను ఆదరించండి సార్. దానివల్ల ఏమవుతుందంటే నాకు బెనిఫిట్స్ వస్తుంది, నాకు ప్రేమ పెరుగుతుంది. అబ్బో ఇంతమంది నాకు అభిమానం ఉన్నారా, మీ రుణం ఎప్పటికీ తీర్చుకోలేదు సార్ నేను. ఆడియన్స్ అంటే ఎవరు వాళ్ళే. కనిపించని దేవుడి కంటే కనిపించే మనుషులే నాకు గొప్ప సార్. అంటే దేవుడు లేడంటలా నేను, దేవుడు ఉన్నాడు. దేవుడు మనం కళ్ళతో చూడలేము దేవుణ్ణి. తేజోవంతుడు, అది తేజోవంతుడు. మన మనసే మన దైవం, మన ఆలయం. మన మనసు లేనిదే మా అమ్మ చిత్త అంటే మనసు పూర్తిగా ప్రేమతోటి ఎవరికైనా సహాయం చేయాలి, అదే చెప్తున్నారు ప్రతి దేవుడు. అందుకని మనం అందరం మంచిగా అందరికీ మనస్ఫూర్తిగా సంతోషంతో చేతనైనంత సహాయం చేద్దాం. అంతే, చేతనే సహాయం మనస్ఫూర్తిగా చేతనే సహాయం చేయకపోయినా కీడు చేయొద్దు, ఎక్కడ మాటలు అక్కడే మర్చిపో. కష్టపడి బ్రతుకు అట్టనే చేయొచ్చు, అంతేగాని కీడు చేయకూడదు. అది అలా చేయొచ్చు సార్. సార్ ఇంకో విషయం, KONDAPALLI SATYANARAYANA YouTube channel మొట్టమొదటిగా చూసిన వారు సబ్స్క్రైబ్ చేయండి. ఒక్కసారి సబ్స్క్రైబ్ చేస్తే సరిపోతుంది. ఆ తర్వాత లైక్, షేర్, కామెంట్ పెట్టండి. అదే నేను కోరుకునేది. మీకు ఖాళీగా ఉన్నప్పుడు మీ పనులు మీరు మరిపోద్దు. యూట్యూబ్ ఛానల్ ఎవరైనా పెట్టుకోవచ్చు, మీరు నేనని తరతమ భేదం లేదు. దీనికి చదువుకోని అవసరం లేదు. చదువుకోకపోయినా తెలిసిన వాళ్ళ ద్వారా, మంచి వాళ్ళ ద్వారా పెట్టించుకోండి, తెలిసిన వాళ్ళ ద్వారా స్టార్ట్ చేయండి. రోజు ఒక గంట, అరగంట, 10 నిమిషాలు ఏదో కామెడీలు, చక్కగా పాటలు, మీకు ఇష్టం నచ్చిన రీతిలో చేసుకోవచ్చు. మంచిగా ఉన్నంతలో డ్యాన్స్ రాకపోయినా ఎక్కిరిస్తారు, అబ్బో వీడు డ్యాన్స్ చేస్తుండ్రు అని ఎక్కిరిస్తారు. నన్ను అట్టే ఎక్కిరించేవాళ్ళు, దాన్ని లెక్క చేయకుండా ముందుకు దూసుకెళ్తున్నాను. అట్లా అన్నీ నేనే, డ్యాన్సు నేనే, ఎలా వేయాలి దీనికి, ఈ స్టెప్స్కి ఎలా వేయాలి, ఈ మ్యూజిక్ ఎలా వేయాలి అనేది అలా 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 ఏదో నాకు చేతనైన రీతిలో నేను డ్యాన్స్ మాస్టర్ అంత గొప్పవాడిని కాదు సార్.
డ్యాన్స్ మాస్టర్లో నేనంత సార్, డ్యాన్స్ మాస్టర్ మహాసముద్రం లాంటి వాళ్ళు, వాళ్ళు నేను నీరు పడకను సార్. ఏదో నేను సొంతగా నేర్చుకుని చేస్తున్నాను. ఎంతో ప్రేమతోటి నాకు సబ్స్క్రైబర్స్ ఏం చేస్తున్నారు, నాకు లైక్ చేస్తున్నారు, షేర్ చేస్తున్నారు, కామెంట్స్ పెడుతున్నారు. వాళ్ళ వల్లే నేను సంతోషంగా వేయగలుగుతున్నాను. వాళ్ళు ఎందుకు నేను లేను సార్. పబ్లిక్ ఆడియన్స్, ఆ ప్రజల ప్రేమానురాగాలు నాకు బతికున్నంతకాలం ఉంటే బతికున్నంతకాలం వేస్తాను సార్. తిరుగు లేకుండా వయసును లెక్క చేయడానికి, వయసుకి డ్యాన్స్కి ఎటువంటి సంబంధం లేదు సార్. మనసులో పట్టుదల ఉంటే యంగ్ మ్యాన్ లాగా వేయచ్చు. వేయకూడదని రూల్ ఉందా? ఏ పుస్తకంలో రాసి ఉందా? అయ్యో నా పని అయిపోయింది 30 ఏళ్ళకి, అయ్యో నా పని 50 ఏళ్ళకి అయిపోయింది, అయ్యో నాకు 70 ఏళ్ళు వచ్చి నేను చచ్చిపోతాను అనేది మనేది పడద్దు. మనిషికి ఆత్మబలం అంటే మనసులో బలం, నేను చేయగలను. ఈ శరీరం అనేది పోతుంది సార్, కానీ మనసు ఎక్కడ పోతుంది? మనసు అనేది ఎప్పుడు ఉంటుంది? మనసుని ఎప్పుడైతే సంతోషపరుస్తామో మన శరీరాన్ని కూడా మన ఆధీనంలో ఉంటుంది. పైకి ఈ తెల్లగా ఎంట్రుకలు వచ్చినప్పటికి కూడా మనం యంగ్ మ్యాన్ లాగా చేయొచ్చు, చేయకూడదని రూల్ లేదు. అప్పుడు శరీరం మనం చెప్పినట్టు ఉంటుంది. శరీరం ఏం చేస్తుంది? శరీరం మనం చెప్పినట్టు ఉంటుంది. అప్పుడు ఆరోగ్యంగా ఉంటాం. సంతోషంగా ఉంటేనే కదా ఆరోగ్యం. ఆలోచన, పిచ్చి ఆలోచన పెట్టుకోకుండా చచ్చిపోతాం, అదే ఇది ఈ రోగం వస్తుంది, అవన్నీ వేస్ట్. ఈ రోగం వచ్చినా ఏది వచ్చినా డ్యాన్స్ ఆపే ప్రసక్తే లేదు. నేను ఏదన్నారని భగవంతుడు ఏమన్నా చేయను నన్ను. I am daring dashing. చిట్ట చివరి వరకే, కొన ఊపిరి వరకు డ్యాన్స్ చేస్తాను. తలగా ఎట్టెట్ట ఊపుకుంటాయినా సరే నాకు చాలా ఇష్టం డ్యాన్స్ అంటే. ఎవరు ఏమి చెప్పినా ఎన్నో, ఆ భగవంతుడు సాక్షాత్ భగవంతుడు దిగొచ్చినా చెప్పినా ఎన్నో. ఎందుకంటే డ్యాన్స్ అనేది ఒక కళ సార్. ఇది మంచిది, చెడు కాదు. ఎక్సర్సైజ్కి ఉపయోగపడుతుంది, మనకి ఈ విధంగా కూడా ఉపయోగపడుతుంది. రెండు రకాల వ్యాయామం. మన పని మనం చేసుకుంటాం, చేయొచ్చు. 5 నిమిషాలు, 10 నిమిషాలు, గంట, 2 గంటలు, 3 గంటలు, 4 గంటలు కూడా కేటాయించుకోవచ్చు. అది మన ఇష్టం. తప్పని చేయట్లేదు కదా. తప్పని చేస్తే మనకు బాధపడాలి. అది సార్. ఇంకొక విషయం, భగవద్గీత ఇప్పుడు చదువుతాను సార్. ఎవరైనా యూట్యూబ్ ఛానల్ పెట్టుకోవచ్చు అని చెప్పే కదా సార్. సంవత్సరం 4000 గంటలు ఇలా పెద్ద వీడియోలకి 1000 మంది సబ్స్క్రైబర్స్ అయితే మానిటైజేషన్ అవుతుంది. అది లేకపోతే మనకి సంవత్సరంలో 3 నెలల్లో కోటి వ్యూస్ షార్ట్స్ వ్యూస్కి రావాలి సార్. అప్పుడైనా మానిటైజేషన్ చేయించుకోవాలి కంప్యూటర్ ద్వారా. ఫోన్లో చేయొచ్చు, ఫోన్ మంచిదై ఉండాలి. అది సార్. నేను కంప్యూటర్ ద్వారా మా పెదనాన్నగారి అబ్బాయితో చేయించుకున్నాను. నాకు చాలామంది ఫాలోవర్స్ ఉన్నారు. మానిటైజేషన్ అయిందంటే అవ్వలేదు సార్. నాకు మానిటైజేషన్ అవ్వాలని అబద్ధం మాట్లాడాల్సిన అవసరం లేదు. మానిటైజేషన్ లేట్గా చేయించాను. అయినా సరే మొట్టమొదటి చేసినట్టయితే నాకు మానిటైజేషన్ అయిపోయింది సార్. లేట్గా చేయించబట్టి మానిటైజేషన్ అయిన దగ్గర నుంచి మనం చూస్తాడు లెక్క, వెనక్కి సంవత్సరం వెళ్తాడు అప్పటికప్పుడు. అందుకని మానిటైజేషన్ చేయించుకోవాలి. స్టార్టింగ్లో మనకి 1000 మంది ఫాలోవర్స్ అవ్వగానే అప్లై చేసుకోవాలి మానిటైజేషన్. అలా అప్లై చేసుకుంటే ఏమవుతుంది, మనం దీనివల్ల యూట్యూబ్ వల్ల డబ్బులు రాబడి వస్తుంది. చిన్న వీడియోలకి ఎంత, చిన్న వీడియోలకి రూపాయి వస్తే పెద్ద వీడియోలకి 3 రూపాయలు 4 రూపాయలు కూడా వస్తాయి సార్. అంటే పర్సంటేజ్ ఎక్కువ వస్తుంది. అందుకని పెద్ద వీడియోలు చేయాలి మా మధ్యలో. అది ఇప్పుడు భగవద్గీత చదువుతాను సార్.
ఇప్పుడు వరకు మనం 4 అధ్యాయాలు అయిపోయినాయి భగవద్గీత. మన అర్జునుడికి శ్రీకృష్ణ భగవానుడు గీతోపదేశమే ఈ భగవద్గీత సార్. ఒక పిరికి పందలాగా నేను వెనక్కి వెళ్ళిపోతానంటారు. అప్పుడు చెబుతారు ఆయనకి ఆత్మ గురించి, శరీరాన్ని గురించి. మనం ఎప్పుడైతే మన మనసు దృఢంగా, నిశ్చయంగా, ప్రేమగా ఒక మంచి పని కోసం ఆరాటపడుతుందో అప్పుడే మన శరీరం, మన ముఖం కళకళలాడుతూ ఉంటుంది. పైకి తెల్లంటి కనపడ్డా ముఖం కళకళకళలాడుతూ కుర్రవాళ్ళలాగా ఉంటుంది. అది సార్. ఎందుకని మన మనసులో భయం లేదు, భక్తి అనేది ఉంది, ప్రేమ అనేది ఉంది. అలాంటప్పుడు ఏమవుతుంది? ఏమి చేయదు. అలాంటప్పుడు మన సావు మనకే తెలియదు, ఎటువంటి రోగం ఆశించదు. మనసు ముందు సంతోషంగా ఉంచుకోండి, మళ్ళీ పుడతాం కదా సార్. కావాలంటే మళ్ళీ మంచి పనులు చేస్తే కావాలంటే మళ్ళీ దేవుడు పుట్టిస్తాడు, ఏ దేవుడైనా సరే. నా సిద్ధాంతం అది, నేను అదే నమ్ముతాను. మనందరం మన వాళ్ళందరం కలుసుకోవడం. ప్రేమ అనేది పోతుందంట. ప్రేమ జన్మ జన్మల బంధం ప్రేమ బంధమే. ప్రేమ బంధం చాలా గొప్పది సార్. అన్ని బంధాల కంటే ప్రేమ బంధం గొప్పది. ప్రేమ లేనప్పుడు మనిషి, ప్రేమ లేనివాడు మనిషి కాడు సార్. కామవాంఛతో కూడుకున్నది ప్రేమ కాదు, మనసుకు సంబంధించినది ప్రేమ. అది that's all right. ఇప్పుడు మరి భగవద్గీత చదువుదాం సార్. ఎన్నో అధ్యాయం ఇది? 5వ అధ్యాయం సార్. 5వ అధ్యాయం భగవద్గీత చదువుదాం సార్. ఏమైనా తప్పులుంటే క్షమించండి సార్. సరే, ఫ్రీగా మీకు విడిగా ఈ మానిటైజేషన్ గురించి తర్వాత చెప్తాను, దీని గురించి చెప్తాను. ఏంటంటే భగవద్గీత సార్. భగవద్గీత మీరు జాగ్రత్తగా నా పెద్ద వీడియోలు కూడా కాసేపు చూడండి సార్. నిమిషం 2 నిమిషాలు ఉన్నాను, ఏదో చిన్న వీడియోలు చూసుకుంటే అలా బాగుంది, కాసేపు చూడండి సార్ దయచేసి. నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, అది మీ ఇష్టం. 5వ అధ్యాయము కర్మ సన్యాస యోగం. కర్మ అంటే పని. అజ్ఞానం నిర్మూలించినప్పుడు జ్ఞానం ప్రకాశిస్తుంది. నీలో అజ్ఞానం అనేది ఎప్పుడైతే కళ్ళు, ఇప్పుడు డబ్బు అనే వ్యామోహంలో మనం డబ్బు సంపాదిస్తాం. డబ్బు దేనికి? బ్రతకటానికి డబ్బు. డబ్బే జీవితం కాకూడదు. కోటాను కోట్లు సంపాదిస్తావు, డబ్బే ధనముగా. రైతు పండిస్తేనే కదా నీకు కూడొచ్చేది, అది గుర్తుంచుకోండి. రైతుని ప్రేమిస్తేనే మనకు అన్నం దొరుకుతుంది. రైతుని ఆదరిద్దాం, రైతుకి గిట్టుబాటు ధరలు ఇద్దాం. అజ్ఞానం నిర్మూలించినప్పుడు జ్ఞానం ప్రకాశిస్తుంది. అర్జునుడు అడుగుతున్నాడు, జ్ఞానమా లేదా కర్మ, ఏది మంచిది? శ్లోకం 1. రెండు ఒకటే అని శ్రీకృష్ణుడు చెబుతూనే కర్మయోగం మంచిది మరియు సులువైనదని చెప్పాడు. శ్లోకం 2:6లో ఉంటుందన్నమాట. శ్లోకం ఇది, ఇందులో తాత్పర్యాలు ఇవన్నీ శ్లోకంలో అవి ఉంటాయి.
జ్ఞానమా లేదా కర్మ ఏది మంచిది అని శ్లోకం 1లో అడుగుతాడు. రెండు ఒకటే అని శ్రీకృష్ణుడు చెబుతూనే కర్మయోగం మంచిది అని చెబుతాడు మనక. పని ద్వారా మనం మంచిని పెంచుకోవాలి, అదే జ్ఞానం మరియు సులువైనది కూడా. ఈ విధంగా డైరెక్ట్ జ్ఞానం మనిషికి రావాలంటే రాదు, అది చెబితే వస్తుంది, వింటే వస్తుంది, చేస్తే తెలుస్తుంది. అది కోరికలు లేనివాడు, ఎవ్వరిని ద్వేషించినవాడు మరియు హర్ష శోకాది ద్వంద్వములకు అతీతుడైన వాడు, బంధముల నుండి విముక్తుడైన సన్యాసి అనబడతాడు. శ్లోకం 3. కోరికలు లేనివాడు బ్రతుకుతూ ఉంటాడు, పిచ్చి పిచ్చి కోరికలు లేకుండా ఓ సంపాదించాలి, ఉన్న దాంతో సంతృప్తి చెందేవాడు అనమాట. కోరికలు ఎక్కువ పెంచుకుంటాం. ఎవరిని ద్వేషించిన వాడు, ఎదుటివారి మంచి చెట్లతో నిమిత్తులు, ఎదుటివాళ్ళు ఎలాంటి వాళ్ళైనా అందరినీ ప్రేమించాలి, అందరితో బాగుండాలనుకునేవాడు అదే. మరియు హర్ష శోకాది ద్వంద్వములకు అసూయ ఎలాంటి వాటికి కూడా కామ క్రోధ మోహ లోభ మదమత్సరాలను విడనాడి అలాంటి బంధము నుండి విముక్తుడైన వాడు సన్యాసి అనబడతాడు. సన్యాసి అనబడతాడంటే స్వచ్ఛమైన మనసు గలవాడు సన్యాసి. సన్యాసి అంటే రెండు రకాలుగా ఉంటుంది. ఏం పనికిరాడు కూడా సన్యాసి అంటారు, అన్నీ తెచ్చిన వాళ్ళని కూడా సన్యాసి అంటారు, బ్రహ్మచారులాగా. అదే శరీరాన్ని, మనసును, ఇంద్రియాలను అదుపులో ఉంచుకున్న వారు తనలోని ఆత్మని అందరిలోని ఆత్మలతో ఒకటిగా గుర్తించగలిగి అన్ని కర్మల్లోనూ పవిత్రంగా ఉండగలుగుతారు. శ్లోకం 7. మన శరీరాన్ని, మనసుని, ఇంద్రియాలంటే కన్ను, ముక్కు, చెవి, నాలుక, చర్మం, ఇవన్నీ ఇంద్రియాలే. ఈ ఇంద్రియాలను కానీ ఈ చర్మాన్ని కానీ మన మనసు, మంచి మనసుతోటి మనం ఒక కేంద్రీకరణ ఇచ్చి పెడితే మన శరీరం ఇవన్నీ ఇంద్రియాలను కూడా కరెక్ట్గా పెడితే మన మాట వింటాయి. మనిషికి ముసలితనం లేదు, ఎప్పుడు యవ్వనుడే బతికినంతకాలం. అది ప్రతిసారి చెప్తున్నా ప్రతి వీడియోలో, మీరు నమ్మట్లా. మనిషికి ముసలితనం లేకుండా ఉండాలంటే ఏ మనిషికైనా ముందు ధైర్యాన్ని పెంచుకోండి. నాకు ఏమీ లేదు, మూఢనమ్మకాలు నమ్మొద్దు. జాతకాలు చెప్తూ ఉంటారు, జాతకాలు అది ఇది అని. పూర్వకాలంలో జాతకాలు ఉంటాయి, ఎప్పుడు ఏడుంటాయండి జాతకాలు? ఎవరు చూపించుకుంటున్నారు జాతకాలు? కష్టపడకుండా అబ్బో దీనికి ఈ రేఖ ఉంది, ధనరేఖ ఉంది, ధనరేఖ నీకు ఇది జరుగుతుంది అంటారు. కూర్చొని వాడు కూర్చుంటే అబ్బా ధనరేఖ నాకు కలిసి వస్తుంది, ధనరేఖ ఉందని కూర్చున్నాడు వాడు. అట్టే వాడు ఏ పని లేకుండా డబ్బు సంపాదించలేడు, నిర్వీర్యం అయిపోతాడు ఎప్పుడు ఎప్పుడు అని. అందుకని మీరు మన జాతకాలను కూడా తారుమారుగా మార్చాలంటే మనం చేసే పనులు బట్టి మన జాతకాలు ఉంటాయి.
మన పని మనం చేస్తూ ఉంటే మనకు దేవుడు సహాయం చేస్తాడు. ఒరే వాడు చచ్చిపోయాడంటే జాతకం అంటారు, వీడు చచ్చిపోయాడంటే జాతకం. అది విధి. విధి ఆడించే నాటకంలో మనం ఒక పాము లాంటి వాళ్ళం. దాన్నే జాతకంగా మలుచుకున్నాం. ఈ జాతకాలు, ఈ పుస్తకాలు ఎవరు రాశారు? మనిషే, మనిషి సృష్టించినవే. ఈ రేఖ ఇది, ఈ రేఖ ఇది, ఆ రేఖ అది ఎవరు రాశారు? మనిషే. అన్నీ ఎన్నో గొప్ప గొప్ప. ఇప్పుడు ఇలా వాతావరణం ముందుగానే తుఫానుకు పసిగట్టి చెప్పేది ఎవరు? మనిషే. ఒక శాస్త్రాన్ని యుద్ధంగా కనిపెట్టి చెప్పేవాళ్ళు మనిషి. మనిషి ఎంత జ్ఞానం గలవాడే అజ్ఞానంతో బతుకుతున్నాడు అనొచ్చు, బతుకుతున్నాడు, వదిలిపెడతల్లా. మనం ఆ అజ్ఞానాన్ని వదిలి జ్ఞానం వైపు ఉంటే అందరూ జ్ఞానులమే అయితే ఈ పోలీస్ స్టేషన్ అవసరం లేదు, ఈ న్యాయస్థానాలు అవసరం లేదు, ఈ కోర్టు అవసరం లేదు. డబ్బే ప్రపంచం కాదు సార్. ప్రేమ ఉంటేనే డబ్బు. ప్రేమ ఉందనుకుంటే ఆటోమేటిక్గా డబ్బు చేకూరుస్తాడు దేవుడు. ఏడు ఒక రంగులో. ఇలా 100 ఎకరాలు ఆస్తి పోవచ్చు, కానీ మన పరపతి పోకూడదు. రాజులాగా ఉండాలి. రాజు రాజే ఎప్పుడైనా. డబ్బు ఉన్నా రాజే, డబ్బు లేకపోయినా రాజే. డబ్బు బ్రతకటానికే డబ్బు, కానీ జీవితమే డబ్బు కాదు. జీవితంలో ఒక భాగమే డబ్బు అనేది. నా సిద్ధాంతం అది, నిజమైన మాట ఇది. అది గుర్తుంచుకోండి. కోట్లు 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 సంపాదిస్తాడు వాడు, డబ్బు తినడగా. అందులో కొంతన్నా తన చేతనైన సహాయం చేయాలి. అది నేను అనేది. నువ్వు చేస్తావంటే నేను చేయకపోయినా కీడు చేయను. <laughs> ఆయనైనా సంపాదించిన డబ్బుని మానవతా దృక్పథంతో కొంత సాయం చేయాలి. నేనే సాయం చేస్తా చేతనైన వరకే. నేను చేతనే చెప్పను సార్, చేయను అని చేయటం గొప్ప. చేస్తానని చేయకుండా ఉండటం అది మరి పరమ తప్పు అయింది. <laughs> ఇవి ఎవరికి సంబంధించినవి కావు, నేను చెప్పేవి అందరికీ సంబంధించినవి. ఈ మంచి మాటలు సార్ వినండి సార్, భగవద్గీతను వినండి. ఆత్మ వేరు శరీరం వేరు అని చెప్తుంది కదా ఇది. అది ఇలా మన ఇంద్రియాలనే కేంద్రీకరించి మనసుతోటి అప్పుడైతే అప్పుడు మనం ఇంద్రియాలు కానీ, ముక్కు కానీ, చెవి కానీ, నాలుక కానీ మనకి మంచిగా ఉంటాయి. మనకు ముసలితనం రాదు, మన చావు మనకే తెలియదు. అది అసలు చావు ఏడుంది మనిషికి? లేదు. శరీరానికే చావు, ఆత్మకు లేదు, మరణము లేదు. మనిషి ఎవరు? ఆత్మ. ఆత్మ లేనిదే శరీరమే ఆడిది. అది మనం ఈ శరీరం బాంకులోనే ఆత్మ మళ్ళీ వేరే దాంట్లోకి ప్రవేశపెడతాడు దేవుడు. మనకు అలాంటప్పుడు మనం డైరెక్ట్గా మళ్ళీ పుట్టాలంటే మనిషిగా పుట్టొచ్చు. అది దేవుడే పంపిస్తాడు. అది అందుకని మనం అందరం మంచి పనులు చేద్దాం. అందరం కావాలంటే మళ్ళీ పుడతాం, లేకపోతే దేవుని సన్నిధిలో సేవ చేసుకుంటూ ఆడ ఉండిపోవచ్చు. అది సాయి సాంఖ్యయోగి ఎల్లప్పుడూ ఆత్మలోనే ఉంటాడు. సాంఖ్యయోగి ఎల్లప్పుడూ ఆత్మతోటే ఉంటాడనమాట. ఆత్మను గురించి తెలుసుకున్న వాళ్ళు చాలా గొప్పవాళ్ళు. అబ్బా నీళ్ళు బాగున్నాయి, అది ఆత్మే. ఆ ఊరు వెళ్ళాలి, అది ఆత్మే. నేను డబ్బు బాగా సంపాదించాలి, అది ఆత్మే. అట్లా ఆత్మకి మనసుకి ఈ ఇంద్రియాలని మనం ఏం చేయాలి, ప్రేరేపితం చేసి ఒక మంచి బాట వైపు నడిపించవచ్చు. ఆత్మను సంతోషంగా వస్తుంది. అది ఆత్మకు చావు లేదు, శరీరానికి చావు ఇందాకే చెప్పాను. మమకారం లేకుండా కర్మలన్నీ అర్పిస్తూ తామరాకు మీద నీటి బొట్టు లాగా అన్ని కర్మలు చేస్తుంటాడు. తామరాకు మీద నీటి బొట్టు వేస్తాం, ఎంతసేపు ఉంటుంది అది కరిగిపోద్ది. అట్లే మనిషి జీవితం కూడా తామరాకు మీద నీటి బొట్టు లాంటిది, అది కరిగిపోతుంది ఎప్పటికప్పుడు. అందుకని మనం అందరం ఒకరికొకరు సహాయం చేసుకుందాం, మంచిగా ఉందాం. సహాయం చేయకపోయినా ఎవరికి కీడు చేయకూడదు, అదే చెప్పేది. శ్లోకం 10, 11, 12, 13 శ్లోకాలు. ఆ శ్లోకాల్లో ఇది తాత్పర్యం లాంటిది. కర్మలతో అంటే మనం చేసే పనుల్లో భగవంతుడికి సంబంధం ఏమీ లేదు. మనం చేసే పనులు బట్టే మనకు ఉంటుంది. నేను ఆ పని ఈ పని చేయమంటావు, నీ ఆలోచనలు బట్టి నువ్వు చేస్తూ ఉంటావు, అది చేయి ఇది చేయి, దానితోటి నేను అటు చేయమని చెప్పి మంచి పనులు చేయమని పంపిస్తాడు దేవుడు. ఏమీ లేదు, కర్మలన్నీ ప్రకృతి ద్వారా చేయబడుతున్నాయి. కర్మలన్నీ దేని ద్వారా? ఈ ప్రకృతి ద్వారా చేయబడుతున్నాయి. ఒక గేదె ఉంది, ప్రకృతి పరంగా ఉంది, దాన్ని మేపుకుంటున్నాం, గడ్డి తెస్తున్నాం, పాలు తెస్తున్నాం, పాల కేంద్రానికి పోసి మనం డబ్బులు తెచ్చుకుంటున్నాం. ఇది ప్రకృతి పరంగా ఇలా జరుగుతూ ఉంటే చనిపోయేవాడు చనిపోతూ ఉంటాడు, పుట్టేవాడు పుట్టాడు. కానీ మనిషి బతికినంత కాలం యవ్వనుడిగా ఉండాలంటే ఒకటే చెప్తున్నాను, మీరు సంతోషంగా ఉండండి. మీ మనసును సంతోషంగా ఉంటే దాన్ని మీ అధీనంలో ఉంచుకోండి. చెడు ఆలోచనలకు దూరం చేయాలి. దూరం చేయాలంటే ఎవరిని ప్రార్థించాలి? మన దేవుణ్ణి. దేవుణ్ణి ప్రార్థించుకొని మనం నిమగ్నమై ఉండాలి. దేనికి తడవకూడదు. అది ముందు కావాలి. నాకు అదే ఇది ఇదే ఇది, నాకు హై బీపీ వస్తుంది, లో బీపీ వస్తుంది, షుగర్ వస్తుంది, గుండె జబ్బు వస్తుంది, HIV వస్తుంది, ఇవన్నీ పిచ్చి ఆలోచనలు వద్దు. మీకు మనసులో ఎటువంటి ఆలోచన లేకుండా అన్నిటికీ దేవుడు. ఎటువంటి చనిపోయే రోగం వచ్చినా ఎవడన్నాడు? దేవుడే చూసుకుంటాడు అంతా. ఒకవేళ పొరపాటున వచ్చిన చనిపోయే రోగం దాన్ని పూర్తిగా నేను చేయాలంటే ఎవరి వల్ల? ఇది దేవుడి వల్లే, డాక్టర్ వల్ల కూడా కాదు. అదే డాక్టర్ ఏం చేస్తాడు? దాన్నే మానవ రూపంలో వచ్చి దేవుడు కాపాడేటట్టుగా చేస్తాడు. అది గుర్తుంచుకోండి సార్. చూసారా? అందుకనే ఉదయం సాయంత్రం శుభ్రంగా స్నానం చేసి, లేకపోతే మనసులో అయినా తలుచుకోవాలి, నేను బాగుండాలి, అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి, అది చాలు. అలా ప్రార్థన చేసిన నెంబర్ 1 అనమాట. అందరూ బాగుండాలంటే ఏంటి? నువ్వు నిస్వార్థంతో చేస్తున్నావుగా ప్రార్థన, తిరుగులేదు, ఒక్క మాట చాలు. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. అది Very good, nice. ఇంకొక మాట, ఎంతోమందిని మనం చూస్తూ ఉంటాం, రోడ్డు మీద వెళ్తూ ఉంటారు, వస్తూ ఉంటారు. ఎవరేమనుకున్నా సరే, ఎవరు ఏమనుకున్నా సరే అనేది ఒక మంచి, మనం ఒక మంచి పని చేయాలి, ఎవరు ఏమన్నా సరే అని మనసులో అనుకుంటే చేయొచ్చు. ఎంతోమంది ఇన్ని రాళ్ళు విసురుతారు ఒక మంచి పని చేస్తుంటే, అది ఎట్టయితే ఎక్కిరిచ్చే వాళ్ళు ఉంటారు. అయినా సరే ఎన్ని బాధలు వచ్చినా ముందుకు దూసుకెళ్ళటమే జీవిత లక్ష్యం, పరమార్థం అది. ఇంకా ముందు కొద్దిగా చదువుతాను, శుద్ధి అనిపిస్తున్నాను మీకు ఎక్కువ, దయచేసి ఏమనుకోవద్దు. మధ్యలో ఎలా మమకారం లేకుండా కర్మలన్నీ అర్పిస్తూ ఉన్న తామరాకు మీద నీటి బొట్టు లాగా అన్ని కర్మలు చేస్తుంటాడు. శ్లోకం 10, 11, 12, 13. కర్మలతో భగవంతుడికి సంబంధం ఏమీ లేదు. నువ్వు చేసే అటు చేయమని చెబుతున్నాడా? చెప్పట్లా. నీ ప్రకృతి ధర్మంగా నువ్వు చేసుకుంటున్నావు. పని చేస్తే ఆకలి ఉంది, ఆకలి దేనికోసం? నీ శరీరం కోసం అన్నం తింటున్నావు, నీ ఆత్మ కోసం కాదు. తామరాకు మీద నీటి బొట్టు లాగా అన్ని కర్మలు చేస్తుంటావు. తామరాకు మీద నీటి బొట్టులాగా అన్ని కర్మలు చేస్తేనే ఇలా పనికి వెళ్ళా, ఒక రూపాయి సంపాదించా, పిల్లల చదువులో దేనికో ఉపయోగపడుతుంది, ఒప్పుకో పప్పుకో అట్లా. ఇదంతా ఏంటి? ప్రకృతి ధర్మం. అలా అది ఎవరి అజ్ఞానం పూర్తిగా నిర్మూలించబడుతుందో వారితో జ్ఞానం ప్రకాశిస్తుంది. మనం అజ్ఞానాన్ని నమ్మకూడదు, జ్ఞానాన్ని నమ్మాలి. అందరితో మంచిగా ఉండాలి, ఇలా చేయాలి, అదే జ్ఞానం. అది అప్పుడు మన ముఖం ప్రకాశిస్తుంది బతికినంతకాలం. అప్పుడు మనసు బుద్ధి ఆ పరమాత్మలో లీనమై అతనితో ఏకమై తిరిగి పునర్జన్మని పొందడు. అలా లీనమైపోతుందని పునర్జన్మ అనేది, పుట్టుక అనేది పునర్జన్మ పొందడు. పునర్జన్మ ఉంటుందో ఉండదో మనకి ఉండదంటున్నాడు. పునర్జన్మ పొందడు అంటాడు. పునర్జన్మ పొందిన వాళ్ళు కూడా ఉన్నారు. కొన్ని శాస్త్రాలు పునర్జన్మ ఉంటుందంటారు, కొన్ని శాస్త్రాలు పునర్జన్మ లేదంటారు. అది మనం చేసే పనులు బట్టి ఉంటుంది. ఆడ దేవుడి దగ్గరికి వెళ్ళిన తర్వాత మళ్ళీ పుట్టే అవకాశం ఇస్తాడు 100కి 100%. అది ఈ భగవద్గీత ఇలా చెబుతుంది. కొన్ని గ్రంథాలేమో మళ్ళీ పుట్టొచ్చని చెబుతాయి. ఉన్నాయి అలాంటివి కూడా, పుట్టకూడదని రూల్ ఏమి లేదు. జ్ఞానం అందరినీ ఒకే విధంగా చూస్తాడు. ఆనందం బయట దొరకదు, మన ఆ లోపల ఉంది. ఆనందం ఎక్కడ ఉంటుంది మనిషికి రావాలంటే మన మనసు ప్రశాంతంగా ఉంటే ముఖం కూడా ప్రశాంతంగా ఉంటుంది. మన ముఖంలోనే తెలిసిపోతుంది మన ఆలోచన, కసిపెట్టేయచ్చు. అది సార్ ఇది ఒకటి.
సార్ మరి ఇంకా కొంచెం ముందు చదువుతాను. జ్ఞాని అందరినీ ఒకే విధంగా చూస్తాడు. ఆనందం బయట దొరకదు. జ్ఞాని అనేవాడు అన్ని తెలిసినవాడు, అందరినీ ఒకే విధంగా చూస్తాడు, ఎవరిని వ్యతిరేకించడు, అందరితో బాగుంటాడు. అది జ్ఞాని లక్షణం. ఆనందం బయట దొరకదు. ఆనందం డబ్బుతో కొనుక్కునేది కాదు, మన లోపల ఉంది. మన లోపలంటే మన మనసే మన ఆనందం, సంతోషంగా ఉంటే అది. అందరినీ శ్రేయస్సు గురించి అంకితమవుతూ పాపములన్నీ నిర్మూలం చెందినట్లయితే పరమాత్మ సాయుధ్యం పొందుతారు. అతనికి తన చుట్టూ పరమశాంతి దొరుకుతుంది. ఏమవుతుంది? అందరినీ శ్రేయస్సు గురించి అంకితమవుతూ అందరూ బాగుండాలనేటటువంటి మంచి భావన ఎప్పుడైతే ఉంటుందో నీ పాపములన్నీ నిర్మూలం చెందినట్లే. అట్ట అనుకుంటే నీ పాపం మొత్తం పోయినట్లే. పరమాత్మ సాయుధ్యం పొందుతావు. పరమాత్మ దగ్గరికి సాయుధ్యం ఆయన మనం వాడు మంచి కోరుకుంటే నెరవేరుస్తాడు అనమాట. అతనికి తన చుట్టూ పరమశాంతి దొరుకుతుంది. తన చుట్టూ పరమశాంతి హాయిగా ఉంటాడు అనమాట. అది కోరికలు, భయం, కోపములకు అతీతంగా ఉంటూ ప్రాణాయామం చేస్తూ మోక్షపరాయణుడై ఉన్నవారు మోక్షమును ఆసరికే పొంది ఉన్నవారై, అంటే జీవన్ముక్తులు అనమాట. శ్లోకం 27, 28. అన్ని త్యాగములకు భోక్తగా నా సర్వమును ఎరిగిన వారై పరమశాంతిని పొందేతారు. అదనమాట. కోరికలు, భయం, కోపం. కోరికలు, అయ్యో ఇంత చంపాలి, అంత చంపాలి, ఇల్లు కట్టాలి, అది దూరం రావాలి, ఇది దూరం రావాలి, అది చేయాలి, ఇది చేయాలి అనేది అది ఒక కోరిక. కోరిక ఉండొచ్చు, దాన్ని ఇంకా పరిమితి లేకుండా ఇంకా ఇది చేసుకుంటూ ఉంటాం. అది అపరిమితంగా. కోరికలు, భయం, కోపములు అతీతంగా అంటే వాడికి దూరంగా ఉంటూ ప్రాణాయామం చేస్తే అవి ప్రాణాయామం. ప్రాణాయామం అంటే ఒకసారి భాష పెట్టేసుకొని కూర్చొని నిమగ్నంగా కళ్ళు మూసుకొని ఓం ఓం ఏదో ఒకటి మనకు నచ్చింది చేస్తూ ఉంటే మనం గాల్లో తేలినట్టుగా ఉంటుంది. అదే ప్రాణాయామం. ప్రాణాయామం చేస్తే అప్పుడు మనకి మనసు కేంద్రీకరించి మనమే యవ్వనంలో అనమాట బతికినంతకాలం. అది మనిషికి ముసలితనం లేదు, అది గుర్తుంచుకోండి. ఆత్మీయత ఎప్పుడు గట్టిగా ఉంటుందో మన శరీరం కూడా మనం చెప్పినట్టు ఉంటుంది. అది మోక్షపరాయణుడే ఉన్నవారు మోక్షమును ఆసరికే పొంది ఇట్లా చేయటం వల్ల, ప్రాణాయామం చేయటం వల్ల నువ్వేంటి అనేది అన్నీ తెలుస్తాయి అన్నమాట. ప్రాణాయామం వల్ల మంచి, దానివల్ల మనకి మనసు ప్రశాంతంగా ఉంటుంది, ముఖం కూడా తేజస్సులాగా ఉట్టిపడుతుంది అనమాట. అన్ని త్యాగములకు భోక్తగా నా తత్వమును ఎరిగిన వారై పరమ శాంతిని పొందేది. పరమశాంతి ఆ విధంగా ఉంటే ఏమవుతుంది? పరమశాంతి హాయిగా ఉంటుందన్నమాట. అది గుర్తుంచుకోండి sir. Thank you sir, thank you much. మీ అందరికీ కొండపల్లి సత్యనారాయణ యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి సార్. ఆ తర్వాత లైక్, షేర్, కామెంట్ పెట్టండి. నేను కోరుకునేది అయితే ఒకటే సార్. 5 అధ్యాయాలు అయిపోయినాయి. లాస్ట్ ఫలశ్రుతి, భగవంతుని మీద ఏకాగ్రత దృష్టి పెడితే మీకు మళ్ళీ జన్మ ఉండదు. ఈ బాధలు పడలేక మళ్ళీ జన్మ కావాలని ఇస్తాడు, మళ్ళీ జన్మ లేకుండా అయినా ఇస్తాడు. ఆయన ఇష్టం, అది మన ఇష్టం. మంచి పనులు చేసి ఉండాలి. ఆనందం అంతర్లీనమైనది, బాహ్య సంతోషం అశాశ్వతమైనది. అంతర్లీనం ఆనందం అంతర్లీనమైనది అంటే మనసుకు సంబంధించిన ఆనందం. బాహ్య సంతోషం అశాశ్వతమైనది. బాహ్య సంతోషం అసలు ముందు మనసులో సంతోషంగా ఉంటే మనిషి బాగుంటాడు. అంతేగాని బాహ్యంగా బయట నవ్వుతూ ఉండటం గొప్ప కాదు, మనసులోంచి రావాలి నవ్వు అనేది, అప్పుడు ఆనందంగా ఉంటాడని. కర్మ ఫలములను త్యజించండి. నువ్వు చేసే ఏమన్నా పనులు ఫలముల్లో కర్మ చెడ్డ ఫలాలు ఉంటే వదిలేయండి, వాటిని త్యజించండి అంటే వదిలేయండి. బాహ్య ఆకర్షణ వలన దూరంగా ఉండి మరణించే వరకు అంతర్గతంగా ధ్యానం చేసేవాడు జీవన్ముక్తుడు. అదేంటి బాహ్య ఆకర్షణలకు అంటే బయట ఆకర్షణలకి దూరంగా ఉండి నీ పని నువ్వు చేసుకుంటూ వెళ్ళేవాడు, అంతర్గతంగా ధ్యానం చేసేవాడు జీవన్ముక్తుడు అవుతాడు. జీవన్ముక్తుడు అవుతాడు అనమాట. విముక్తుడిని చేస్తుంది దేవుడు, విముక్తుడిని చేస్తాడనమాట. మంచి పనులు చేస్తుంటే మళ్ళీ కావాలంటే మానవ జన్మ ఎత్తచ్చు, లేకపోతే లేదు, అది నీ ఇష్టం. అది కోరుకునే కోరికను బట్టి ఉంటుంది. కర్మ ఫలములను త్యజించండి అంటే పని ద్వారా వచ్చే ఫలములను వదిలేయాలి మనం. ఎంతన్నా రాని మన పని మనం చేసాం, అది అర్థమైంది సార్. ఉంటాను sir. Kondapalli Satyanarayana YouTube channel subscribe చేయండి, లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ పెట్టండి. Thank you sir, thank you very much.